Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించెను. సామెతల గ్రంథం 17వ అధ్యాయం 17వ వచనం. ఇది మనం అందరం పలికే మాటే, కానీ నిజమైన స్నేహితుడు విడవకుండా ప్రేమిస్తాడని అంటూ ఉంటుంటాం. కానీ నిజమైన స్నేహితులు ఎప్పుడు తెలుస్తారంటే సమస్యలు ఇబ్బందులు వచ్చినప్పుడు అప్పుడు అది తెలుస్తుంది అనమాట. విడవకుండా అంటే సమస్యలు కూడా వాళ్ళ ప్రేమలో మార్పు రాదనమాట. ఇక్కడ సామెతల గ్రంథంలో దేవుడు చెప్పినట్టు మాట అది. నిజమైన స్నేహితుడు విడవక ప్రేమిస్తాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి మనకు నిజమైన స్నేహితులు ఎవరైనా ఉన్నారంటే అది యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. హల్లెలూయా. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, నువ్వు నిజమైనటువంటి స్నేహితుడు, మా జీవితాల్లో నువ్వు ఎన్నో కార్యాలు చేసినటువంటి వాడు. మరి యొక్క ఫ్రెండ్షిప్ డే సందర్భంగా ప్రతి వారి జీవితాల్లో అద్భుతాలు ఆశ్చర్యాలు చేసి శాంతి సమాధానాలతో నింపి నడిపిస్తున్నందుకు, నువ్వు స్నేహితుడిగా ఉన్నందుకు వందనం చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించిన మేము పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్.